స్టార్ట్ అయిందా?
ఇట్లే కదా.
ఓకేనా? నా పేరు లలిత. మా అమ్మ మా అమ్మ మా చెల్లెలు. ఆ, మాది కలగట్ల గ్రామము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్ కర్నూలు డిస్టిక్.
మండలం.
మా నాన్న వాళ్ళు నలుగురు. మా పెద్దనాన్న పేరు లింగన్న, మా నాన్న పేరు దుర్గప్ప, రామాంజనేయులు, శ్రీరాములు. మా నాన్న దుర్గప్ప రెండో ఆయన. మా నాన్న రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోవడం జరిగింది. మా నాన్న వాళ్ళు ఇరవై ఏళ్ళ కిందటే ఏర్పాటు పోయారు. రెండు వేల పద్దెనిమిదిలో పార్టీషన్ చేయించుకోవడం జరిగింది క్లియర్గా. సో ఎవరికి కూడా ఒక రూపాయి బాకీ లేదు అని చెప్పేసి రెండు వేల ఇరవై ఏళ్ళ కిందట ఏర్పాటు పోయి మొత్తం భూమి పంచుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి మా నాన్న చనిపోయిన తర్వాత మాకు ఆడపిల్లలకి ఆస్తిలో హక్కు లేదని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది జరిగింది. సో అప్పుడు మా పొలం ఎకరా ఇరవై ఒక్క సెంట్లు ఉండింది మాకు ప్రీవియస్గా. కలుగొట్ల గ్రామంలో దుర్గమ్మ గుడి దగ్గర మాకు ఎకరా ఇరవై ఒక్క సెంట్ల పొలం ఉండింది ఎయిటీ నైన్ సర్వే నెంబర్లో. డ్యూ టు రీసర్వే మిస్టేక్ మా పొలం అనేది ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్లో నలభై తొమ్మిది సెంట్లే చూపిస్తుంది. సో దీనికి సంబంధించింది ఎంఆర్ఓ దగ్గర, సబ్ కలెక్టర్ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో చాలాసార్లు అర్జీ ఇచ్చినాను. మాకు ఎటువంటి రిపోర్ట్స్ అనేవి ప్రాపర్గా హెల్ప్ దొరకట్లేదు. సో మా అమ్మని, మా చెల్లెల్ని కూడా చాలాసార్లు మా ఇంటికి వచ్చి కొట్టడం, బెదిరించడం జరిగింది. పొలంలో కానీ మా పొలాన్ని గుత్తకిస్తే ఎవరికి గుత్తకు రాకూడదు అని చెప్పేసి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. సో మాకు అప్పులు ఉన్నాయి, ఇంకా పెళ్ళయ్యే వాళ్ళం ఉన్నాము, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఎలాగైనా దయచేసి హెల్ప్ చేయండి. మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. సో ఎటువంటి హెల్ప్ దొరకట్లేదు మాకు. సో దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.